అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం ముందుగా మేషరాశి ఫలితాలు ఈ రోజు వీరికి కుజ చంద్ర గ్రహముల యొక్క విశేషము చేత శుభప్రదమైన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు వృత్తి వ్యవహార వ్యాపారములో విశేషమైనటువంటి ధనలాభం పొందగలరు ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి ఈరోజు మీకు ఉంటుంది కుటుంబంలో అందరూ కూడా శుభ గ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు శుభం భూయాత్ వృషభ రాసే ఫలితాలు ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి ఉద్యోగ లాభం ఉద్యోగంలో అనుకూలత వివాహ సిద్ధి ఆనందము దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి వ్యవహారములు వ్యాపారములు మీరు చేసే పనిలో అభివృద్ధి అనేది కలిగి ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు శుభం భూయాత్ మిథున రాశి ఫలితాలు ఈరోజు వీరికి బుధ చంద్ర గ్రహస్థితి వలన సుఖమైనటువంటి ఒక భోజనం కలిగి ఉంటుంది వ్యవహార వృద్ధి వ్యాపారం వలన లాభాలు అనేక రకాలుగా కలిగి ఉంటాయి మనశ్శాంతి కలిగి ఉంటారు మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో అనుకూలత కలిగి మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి ధన లాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు శుభం భూయాత్ ఈరోజు కర్కాటక రాసే ఫలితాలు ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం మాతృవర్గం వారి చేత గౌరవం సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు ఇత్యాది మంచి ఫలితాలు కలగగలవు బంధువుల కలయిక మరియు వ్యవహార వ్యాపారంలో అనుకూలత కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు స్థితి వలన గడపగలరు శుభం భూయాత్ సింహరాశి ఫలితాలు ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహం యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి మాతృవర్గం వారి చేత కొద్దిగా మనస్వార్థలు రాగలవు వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు శుభ భూయాత్ కన్యా రాశి ఫలితాలు ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క శుభస్థితి వలన కార్యసిద్ధి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు ఉద్యోగ లాభం మిత్ర వృద్ధి వ్యాపారంలో మీరు అనుకున్నంతగా ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు మరియు వృత్తి కానీ వ్యవహారంలో కానీ మీరు చేసే పనిలో కానీ నూతన వ్యాపారం ఏదైనా చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి శుభమైన ధనలాభం అనేది మీకు కలుగుతుంది ఈరోజు రాసే ఫలితాలు ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు అనుకున్నదే తడవుగా మీ యొక్క చేసేటువంటి పని కాగలదు ఈరోజు మంచి శుభయోగం కలిగి ఉంది ఈరోజు ఏదో విధంగా ధనలాభం అనేది కలుగుతుంది మిత్రుల వలన ఆనందం వ్యవహారములో అనుకూలత వ్యాపారంలో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు శుభం భూయాత్ వృష్టిగా రాసే ఫలితాలు ఈరోజు వీరికి రాహు యొక్క మరియు కేతుగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి ప్రతి పనిలో ఆటంకాలు కలిగే విచారంతో ఉంటారు అనుకూలమైనటువంటి పనులు కావాలంటే కుజగ్రహానికి మరియు నాగదేవతకు మల్లె పూలతో కానీ విప్ప కానీ లేదా ఇంకేదైనా పూలతో ఎరుపు రంగు పూలతో కానీ పూజ చేసి కందులు దానం చేస్తే మంచి ఫలితం అనేది కలుగుతుంది మరి ఎట్టి పరిస్థితిలోనైనా ఈరోజు ఉప్పును మాత్రం ఇంటికి తేవద్దు అధికమైనటువంటి యొక్క బాధలను అనేది ఈరోజు మీరు పడతారు మరి కాబట్టి ఇటువంటి చెడు పనులు చేయకుండా జాగ్రత్తగా మీరు ఉండాలి శుభం భూజాత్ ధనుస్సు రాశి ఫలితాలు ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్నటువంటి పనిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి అన్ని రంగంలో వారికి అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి దిశా ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి యొక్క సంతోషమైనటువంటి యొక్క జీవనం గడపగలరు శుభం భూయాత్ మకర రాశి ఫలితాలు ఈరోజు వీరికి గృహములో శుభ కార్యక్రమాలు చేయుట బంధుమిత్రుల కలయిక దైవ బలం వలన ధన వృద్ధి కలగలరు శుభకార్య వేడుకల్లో బంధుమిత్రులతో కలిసి వేడుకలలో పాల్గొని ఆనందంగా ఉండగలరు వృత్తి వ్యవహార వ్యాపారాలలో మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు శుభం భూయాత్ ఈరోజు కుంభరాశి ఫలితాలు ఈరోజు వీరికి శని గ్రహస్థితి వలన అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు మీరు ఏదైతే పని అనుకున్నారో ఆ యొక్క పనిలో విజయవంతం అనేది అవుతుంది మరియు గృహ లాభం సంతాన వృద్ధి వ్యవహార వ్యాపారంలో అనుకూలత శని గ్రహ శుభకారకత్వం వలన ఆకస్మిక ధనలాభం కలగలదు అన్ని వృత్తుల వారికి అన్ని రంగంలో వారికి బుధ శనుల యొక్క స్థితిగతుల వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు ఈ భూజాత్ ఈరోజు రాశి ఫలితాలు ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలమైన గ్రహస్థితి వలన వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ధనలాభం అనేది కలిగి ఉంటుంది ప్రత్యేకించి ఈరోజు ఒక దైవ కార్యక్రమంలో మీరు పాల్గొంటారు గురుగ్రహ స్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు శుభం భూయాత్